NTPC ప్రాజెక్టు ద్వారా వెలువడే కాలుష్యం శబ్దాల నుంచి తమను కాపాడాలని, లేదంటే చావే శరణ్యమని రామగుండం కార్పొరేషన్ 39వ డివిజన్ పరిధి మాతంగి కాలనీ ప్రజలు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. మాతంగి కాలనీ ప్రజలతో కలిసి 39వ డివిజన్ కార్పొరేటర్ జట్టి జ్యోతి రమేష్, కాలనీ అభివృద్ధి కమిటీ నాయకులు హనుమ భద్రయ్య సోమవారం మీడియాతో మాట్లాడుతూ, కొత్తగా ఏర్పడిన తెలంగాణ ప్రాజెక్టు కారణంగా మాతంగి కాలనీ ప్రజలు కాలుష్యం కొరల్లో చిక్కుకొని అనారోగ్యంతో తల్లడిల్లుతున్నారని అన్నారు. తెలంగాణ ప్రాజెక్టు ప్రహరీ గోడను ఆనుకొని ఉన్న మాతంగి కాలనీ ప్రజలు ప్రాజెక్టు నుంచి వెలువడే శబ్దాలకు కాలుష్యంతో ఇప్పటికే గుండె జబ్బులు, శ్వాసకోశ వ్యాధులు, కిడ్నీ ఫెయిల్యూర్తో చనిపోవడం జరిగిందని తమ ఆవేదన వ్యక్తం చేశారు. ఎన్టీపీసీ యాజమాన్యం కొత్తగా ఏర్పాటు చేస్తున్న 3x800 project కోసం ఈ నెల 19న నిర్వహిస్తున్న పబ్లిక్ హియరింగ్ లోపు మాతంగి కాలనీని ఎన్టీపీసీ యాజమాన్యం తీసుకొని తమకు పునరావాసం కల్పించాలని డిమాండ్ చేశారు. ఇప్పటికే తెలంగాణ ప్రాజెక్టు కారణంగా బోరు నీరు కూడా తాగడానికి పనికి రాకుండా పోయిందని, పొద్దున లేవడంతోనే భరించరాని శబ్దాలతో విపరీతమైన కాలుష్యంతో చాలా ఇబ్బందులు పడుతున్నామని తెలిపారు. ప్రస్తుత యూనిట్లతో పాటు తెలంగాణ రెండవ దశలో మరో 3 యూనిట్లు ఏర్పాటు చేస్తున్నారని, దీంతో మరింత కాలుష్యం పెరిగిపోతుందని భయాందోళన వ్యక్తం చేస్తున్నారు. తెలంగాణ ప్రాజెక్టు రెండవ దశ నిర్మాణం కోసం ఈ నెల 19న జరిగే ప్రజాభిప్రాయ సేకరణ కార్యక్రమం వద్ద మాతంగి కాలనీ కుటుంబాలన్నీ తరలివెళ్లి పెద్ద ఎత్తున నిరసన కార్యక్రమం చేపడతామని హెచ్చరించారు. ఎన్టీపీసీ యాజమాన్యం దిగివచ్చి తమ కాలనీని తరలించి పునరావాసం కల్పించాలని, లేదంటే మాతంగి కాలనీకి న్యాయం జరిగేంత వరకు ఎన్టీపీసీ యాజమాన్యంతో యుద్ధం తప్పదని హెచ్చరించారు.
రామగుండం 39 డివిజన్ కార్పొరేటర్ని. మా రామగుండం ఎమ్మెల్యే రాజ్ ఠాకూర్ మక్కాన్ సింగ్ గారి అన్న ఆధ్వర్యంలో మేము ఈ యొక్క ప్రెస్ మీట్ పెట్టుకోవడము జరిగింది. ఈరోజు ముఖ్యంగా మా కాలనీ వాసులంతా ఇక్కడికి రావడానికి మరి కారణం ఏంటంటే, మాకు ఎన్టీపీసీ నుంచి వారి యొక్క మాకు పెట్టే అక్కడి నుంచి ఇబ్బందులు, ఆ పొల్యూషన్ వల్ల మాకు వచ్చే నష్టాలు, మా కాలనీ వాసులు పడే ఇబ్బందులు, ఇవన్నీ మేము తట్టుకోలేక ఇప్పటికే చాలామంది అనారోగ్య పాలవడం జరుగుతుంది. ఈ కాలనీకి ఏంటంటే వాళ్ళు ఎప్పుడు వెళ్ళిన గత 30 సంవత్సరాల నుంచి మాకు ఇదే ఇబ్బందులు పెడతాండ్రు. మేము ఎప్పుడు వెళ్ళి అడిగినా మీ కాలనీకి డెవలపింగ్ చేస్తాం కానీ ఇంకా అంతకు మించి ఏం చెయ్యం అనడమే జరుగుతుంది. ఎవరికి కావాలండి ఆ డెవలపింగ్? మేము చేసుకోలేమా? మేము వేసుకుంటలేమా? వాళ్ళు చేయని పనులు ఇప్పుడు కనీసం కాలనీకి 3 బోర్లు ఏమన్నా కూడా వాళ్ళు వేయలేదు. వాళ్ళు చేసే డెవలపింగ్ మాకెందుకు? వచ్చే రోగాలకి చస్తాను జనం. చచ్చినాక వాళ్ళేంది చేసేది డెవలపింగ్ ఇక్కడ? అందుకే మేము మా కాలనీని తీసుకోండి, మాకంటూ మాకు ఇండ్లు జాగలు ఇవ్వండి, మా ఇంటికి డబ్బులు కట్టి ఇవ్వండి, మాకు ఇంటికి ఒక ఉద్యోగం అని ఇవ్వండి సార్. కనీసం మా పిల్లలకి ఎవ్వరికి కానీ ఇంట్లో ఉద్యోగం లేని వాళ్ళు పేదలు, మా భూములు మీరే ఆక్రమించుకుంటారు. మళ్ళీ మాతంగి కాలనీ ఎక్కడున్నది అసలు ఆ ఏరియాలో లేనే లేదు అంటారట ఎన్టీపీసీ యాజమాన్యం.
ఇప్పుడు చెప్తున్నాము మేము మాతంగి కాలనీ అదే కంపెనీ గోడలు పెట్టుకున్నాక మా కాలనీ ఎక్కడ కనబడుతుంది యాజమాన్యానికి? వాళ్ళ కళ్ళు లేవా? ఈరోజు మేము పడే ఇబ్బందులు వాళ్ళకి కనబడతలేవా? కనీసం చిన్న పిల్లల కాడ నుంచి హార్ట్ స్ట్రోక్ వస్తుంది. దానికి కారణం ఏంటి? ఆ దుమ్ము, ఎన్టీపీసీ రేడియేషన్ మొత్తం ఆ ఇంటి పక్క గోడ పక్కన ఉన్న ఇండ్లు అయితే ఆ సౌండ్కి మొత్తం రేడియేషన్ వచ్చి చాలా మందికి హెల్త్ ఇబ్బందులు అవుతున్నాయి. అంబులెన్స్ వస్తే కూడా అది ఎందుకు వస్తుందో కూడా మాకు అర్థమవుతలేదు, ఎవరి కోసం వస్తుందో కూడా. అట్లా ఇబ్బందులు అవుతున్నాయి, హెల్త్ ప్రాబ్లమ్స్ చాలా. ఇప్పుడు మా కాలనీ వాసులు అంతా చేసే డిమాండ్ ఏంటంటే ఎన్టీపీసీ మీద మాకు మా తీసుకొని మాకు స్థలం చూపించండి, మా ఇండ్లకు డబ్బులు కట్టించండి, మాకు ఇంటికి ఒక ఉద్యోగం అన్నా ఇవ్వండి.
ప్రైమ్ మినిస్టర్ గారికి, సీఎం గారికి నమస్కరించి మేము మా బాధను అర్థం చేసుకోండి. ఎన్టీపీసీ రామగుండం మాతంగి కాలనీ చాలా దగ్గరుంది. మాకు మా కాలనీ తీసుకోవాలని మేము గత 6 సంవత్సరాల నుంచి కొట్లాడుతున్నాము. కానీ దీని మీద ఎవ్వరు కూడా అది చేస్తలేరు, పట్టించుకుంటలేరు. 6 సంవత్సరాల నుంచి కొట్లాడుతున్నా కూడా తీస్తాం తీస్తాం అంటున్నారు. వాళ్ళు వాళ్ళు వీళ్ళు వాళ్ళు వస్తున్నారు. మాకు ఏది తీసుడొద్దు, మాకు ఎలాంటి నిధులొద్దు, ఎన్టీపీసీ తీసుకోవాలి. చాలామంది జనాలు ఆరోగ్యంతో చనిపోతుండ్రు, పిల్లలకు ఆరోగ్యం బాగుండలేదు, పెద్దలు చాలామందికి ఆరోగ్యం బాగలేదు. మాకు నీళ్ళ వల్ల అన్నిటి వల్ల పొల్యూషన్ వల్ల చాలా ఇబ్బందులు అవుతున్నాయి. దయచేసి మా మాతంగి కాలనీకి ఎలాంటి నిధులు వద్దు, మా మాతంగి కాలనీ తీసుకోవాలని ఎన్టీపీసీ జిఎం గారిని కోరుకుంటున్నాను.
ముఖ్యంగా ఈ నెల 19వ తారీఖు నాడు ఏదైతే ప్రజాభిప్రాయ సేకరణ జరుగుతుందో ఆ ప్రజాభిప్రాయ సేకరణ కూడా ఆ రోజు కూడా మేము ఎన్టీపీసీ తోటి మా సాధ్యమతో కొట్లాడటం జరిగింది. కానీ ఎన్టీపీసీ ఎట్లా ఉందంటే గురిగింజ మాదిరిగా పైనంతా ఎర్రగా ఉంటుంది, కింద నల్లగా ఉన్నది అన్నట్టుగా పైన మెరుపులు అందరికీ చూపించుకుంటూ మా ఎన్టీపీసీ యాజమాన్యం వారు చుట్టు ప్రాంతాల వారికి ఎన్నో విధాలుగా ఎన్నో అభివృద్ధి పనులు చేస్తూ ఉంటున్నారు. కానీ ఆ రోజు ప్రజాభిప్రాయంలో మేము అడిగిన దానికి వాళ్ళు స్పందించి మీ ఊరిని మేము దత్తత తీసుకుంటాం, మీకు ప్రతి పని విషయంలో మేము చేయూతనిస్తాం, మీ కాలనీని మేము హైదరాబాద్ సిటీ మాదిరిగా తీర్చిదిద్దుతామని ఎన్నో ప్రగల్భాలు ఆ రోజు చెప్పడం జరిగింది. కానీ ఇంతవరకు వారు చేసింది మాత్రం శూన్యము. ఇప్పుడు పోరాడితే పోయేదేమీ లేదు, బానిస సంకలన్న చందాన ప్రతి ఇంటి నుంచి ప్రతి మహిళ, ప్రతి యువకుడు, ప్రతి విద్యార్థి, ప్రతి పెద్ద మనిషి కూడా ఈరోజు ఈ కాలుష్యం నుంచి బయటపడాలంటే చావో రేవో తెలుసుకోవాల్సిన సమయం ఆసన్నం ఉంది. కాబట్టి మేమందరము కూడా ఏక్ బార్ దక్కా దేకే దేకింగే అన్న చందాన ఎన్టీపీసీకి మేము ఈ పత్రికాముఖంగా మేము కూడా ఒక దక్కా ఇస్తాము. మా దబ్బేదో మీకు చూపించే విధంగా మా కార్యక్రమాలు కూడా వేగవంతం చేసి మేము మీతోటి పోరాడితే పోయే బానిస సంఖ్యలే కానీ మేము ఏ పోలీసులకే కానీ ఏ ప్రజానాయకులకు కానీ భయపడాల్సిన అవసరం లేదు. కలిసి ఉంటే కలసి సుఖం అన్నట్టుగా మేము మూకుమ్మడిగా ఉన్నాం కాబట్టి మా ఐక్యతతోటి మరి ఎన్టీపీసీకి ఏ విధంగా బుద్ధి చెప్పాలో, ఎటువంటి ధర్నాలు చేయాలో ఆ విధంగా మా యొక్క విముఖతను తెలియజేస్తూ ప్రజాభిప్రాయ సేకరణ రోజు కూడా మా వంతు మేము ఏదైతే డిమాండ్ చేస్తామో దానికి వారు స్పందించి మాకు తగిన న్యాయం చేసి, ముఖ్యంగా ఎన్టీపీసీ వారి ఎంప్లాయీస్ మాత్రము గడ్డ మీద క్వార్టర్స్ కట్టి వాళ్లకు రక్షణ కల్పిస్తూ ఉంటారు. అదే మాతంకాల్లో ఉన్న వాళ్ళందరూ కూడా దాదాపు ఎన్టీపీసీలో పనిచేసే మరి క్యాజువల్ లేబర్స్ మాత్రమే ఉన్నారు.
సిటీ న్యూస్లో ఇప్పుడు ఒక short break.
Life line hospital Lakkam Bhikshapathi నిర్వహణలో అన్ని రకాల వైద్య సదుపాయాలతో నడుపుతున్న మా లైఫ్ లైన్ హాస్పిటల్ నందు గత 4 సంవత్సరాలుగా వైద్య సేవలు అందిస్తున్న డాక్టర్ల బృందం: doctor Naresh, MBBS, DNB general medicine, general physician, గుండె మరియు షుగర్ వ్యాధి నిపుణులు, జ్వరం, dengue, malaria, typhoid, chikungunya, దమ్ము, దగ్గు, ఆస్తమా, టీబీ, ఛాతీ సంబంధిత వ్యాధులు, గుండె నొప్పి, రక్తపోటు, షుగర్, పక్షవాతం, అల్సర్, పాము కాటు, తేలుకాటు, అన్ని రకాల పాయిజన్ కేసులు చూడబడును. Doctor Srilatha, MBBS, DCH, children specialist, పిల్లల ప్రత్యేక వైద్య నిపుణులు, పీడియాట్రిక్స్, చిన్న పిల్లలకు సంబంధించిన అన్ని రకాల వ్యాధులకు చూడబడును. మా హాస్పిటల్ నందు సదుపాయాలు: ICU, NICU, monitors, warmer, phototherapy, central oxygen, pulse oximeter, nebulizer therapy, ECG, అధునాతన ల్యాబ్, ఫార్మసీ సౌకర్యం కలదు. 24 గంటలు వైద్య సేవలు అందుబాటులో ఉండును. Life line hospital, Reddy complex, Lakshminagar, Godavarikhani. Cell number 9000966653, 8008376355.